Hi, welcome to Right News. Chaitanya వ్యక్తులు కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నారు నెల్లూరు జిల్లా జనసేన పార్టీ ఆర్గనైజింగ్ సెక్రటరీ, రాష్ట్ర చిరంజీవి యువత ఉపాధ్యక్షులు కారంపూడి కృష్ణారెడ్డి గారు. మెగా ఫ్యామిలీతో ఆయనకున్న రిలేషన్ గురించి, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ గురించి ఆయన ఏమనుకుంటారు, ఆయన మాటలు మీకు తెలుసుకుందాం. నమస్తే సార్. సార్ బాగున్నారా?
బాగున్నా.
సార్ చెప్పండి, ప్రజెంట్ మీరు నెల్లూరు జిల్లా జనసేన పార్టీ ఆర్గనైజింగ్ సెక్రటరీగా కొనసాగుతూ ఉన్నారు.
ప్రజెంట్ ఇప్పుడు నేను నెల్లూరు జిల్లా జనసేన పార్టీ జిల్లా అధికార ప్రతినిధి.
అధికార ప్రతినిధిగా, ఓకే, స్పోక్స్ పర్సన్ గా ఉన్నారు. ఎలా ఉంది సార్ మీ పనితీరు, పార్టీ పనితీరు ఎలా ఉంది జిల్లాలో?
ఈరోజు పార్టీలో మేము చాలామంది కీలకంగా ఉన్నాం. అందులో నేను ముందున్నాను. మాకు దిశ నిర్దేశం మొత్తం ఏపీ టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ గారు, ఆయన ఆధ్వర్యంలో జనసేన పార్టీని బాగా ముందుకు తీసుకు.
Okay sir. Sir, ఏకకాలంలో అటు చిరంజీవి రాష్ట్ర యువత ఉపాధ్యక్షులుగా కొనసాగుతారు, అట్ సేమ్ టైంలో నెల్లూరు జిల్లా జనసేన పార్టీలో స్పోక్స్ పర్సన్ కొనసాగుతూ ఉన్నారు. రెండింటిని ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు?
ఖచ్చితంగా చేయాలండి. ఎందుకంటే మాకు చిరంజీవి గారి మీద ఉండే అభిమానం అట్లాంటి ఇట్లాంటి అభిమానం. ఆయన యాక్చువల్గా మేము బాగా పాలిటిక్స్లో పాల్గొంటున్న కారణం చిరంజీవి గారు. ఆయన పిఆర్పి పార్టీ పెట్టిన తర్వాత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రాజకీయాలు ఉన్నాము. దానికి ముందు కూడా ఉన్నాం, కానీ ఇంత ఇది కాదు. ప్రజారాజ్యం పార్టీలోంచి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మేము రాజకీయ నాయకులుగా మలుచుకున్నాం.
ఓకే ఓకే సార్, రాజకీయ నాయకునిగా ఒక పదవిలో కొనసాగుతున్నప్పుడు ఎక్కువగా సంతోషపడుతున్నారా, లేదు యువత ఆయన అభిమాన సంఘంలో పనిచేస్తున్నప్పుడు ఎక్కువగా సంతోషపడుతున్నారా కృష్ణారెడ్డి గారు?
చిరంజీవి గారి పుణ్యాది. రెండో ఒక విధంగా రెండో అది చెప్పాలి. ఎందుకంటే చిరంజీవి అభిమానులుగా ఉన్నప్పుడు ఎన్నో సేవా కార్యక్రమాలు, రక్తదాన కార్యక్రమాలు కావచ్చు, I camps, అన్నదాన కార్యక్రమాలు, ప్రతి దాంట్లో అంటే మొక్కల దాంట్లో ఉండే చేస్తూ ఉండేది. పొలిటికల్గా మారిన తర్వాత ఇంకా పబ్లిక్కి దగ్గరే. ప్రజారాజ్యం పార్టీలో నేను నగరాధ్యక్షుడిగా ఉన్నాను.
పిఆర్పీలో.
పిఆర్పి ప్రజారాజ్యం పార్టీలో.
అంటే నగరాధ్యక్షులుగా మీరు ఉన్నారు అంటే నాటి ఎమ్మెల్యే ముంగమూరు సేతుకృష్ణారెడ్డి గారి విజయం కోసం బాగా కష్టపడి పనిచేస్తుంటారు.
ఖచ్చితంగా ఆ రోజు నేనే సిటీ ఇన్ఛార్జిని. పిఆర్పి ఎమ్మెల్యే గారికి ఆ రోజు ఆయన గెలవడానికి ముఖ్య కారణం చిరంజీవి యువత. చిరంజీవి యువతలో ఆ రోజు నేను సిటీ ఇన్ఛార్జిగా ఉండి నడిపించాను ఆ రోజు ప్రజారాజ్యం. అదే ఆ రోజు ఆయనకి విజయం వచ్చేటట్టు చివరికృష్ణారెడ్డికి గెలవడానికి కారణం చిరంజీవి.
బడుగు బలహీన వర్గాలకి రాజ్యాధికారమే ముఖ్యమంటూ పుట్టుకొచ్చిన పార్టీ పిఆర్పి ప్రజారాజ్యం. మరి అలాంటి ప్రజారాజ్యం పార్టీ అనుకోకుండా ఈ విధంగా కాంగ్రెస్ మెర్జ్ చేసినప్పుడు ఎలా ఫీల్ అయ్యారు సార్?
అది ఆ రోజు మా బాస్ అభిమానులందరినీ పిలవడం జరిగింది.
పిలిచి ఇట మాతో చెప్పడం, అట కాంగ్రెస్లో విలీనం చేస్తున్నాము అని అన్నారు. ఆ రోజు కొంచెం చాలా బాధ వేసింది. బట్ మేము ఎప్పుడు మెగా ఫ్యామిలీని కాదని ఏ రోజు బయటకు వచ్చింది లేదు, చేసింది లేదు. ఆ రోజు మాకు చిరంజీవి గారు ఏది చెప్తే అది చేసేవాళ్ళం. కాబట్టి ఆ రోజు మేము కూడా ఒక సలహా ఇచ్చాం ఆయనకి, పార్టీని మెర్జ్ చేయబడలేదు, బయట ఉండి సపోర్ట్ చేయండి, మనకి ఇంకా విలువ ఉంటుంది అని అన్నాం.
బయట నుంచి మద్దతు ఇద్దాము.
ఆ రోజు పరిస్థితుల వల్ల ఆయన ఏమనుకున్నాడేమో మెర్జ్ చేయాల్సిన పరిస్థితులు వచ్చి దానివల్ల ఆయన కూడా వాళ్ళకి బైండర్.
ఓకే సార్, అప్పటి పరిస్థితుల గురించి మీరు ప్రస్తావిస్తున్నారు కాబట్టి ఒక మాట అంటారు కృష్ణారెడ్డి గారు. అప్పుడు మీ ప్రజారాజ్యం పార్టీలోనే ఉంటూ పార్టీ అభివృద్ధి కొరకు కాకుండా పార్టీ విచ్ఛిన్నానికి ప్రయత్నం జరిగినాయి, కొన్ని ఇబ్బందులు జరిగినాయి అంటున్నారు. అలాంటి పరిస్థితే ప్రజెంట్ మీ జనసేన పార్టీలో కూడా కొనసాగుతుంది. ప్రత్యేకంగా మీ నెల్లూరు జిల్లాలోనే వర్గ విభేదాలు ఎక్కువగా ఉన్నాయని ఒక టాక్ ఉంది. మరి మీరేమంటారు?
ఇంతకుముందు ఉండింది కారణం ఉండిందండి, ఇది వర్గ విభేదాలు అనేది ఇంతకుముందు ఉండింది వాస్తవమే. బట్ ఇప్పుడు వేములపాటి అజయ్ కుమార్ గారు ఏంటంటే అందరినీ ఒక తాటి మీద తెచ్చి జిల్లా ఆఫీస్ అనేది ఒక దాన్ని పెట్టి ఇక్కడి నుంచి పార్టీని విచ్ఛిన్నం కాకుండా అందరూ కలిసి జిల్లా ఆఫీస్ నుంచే పనిచేయాలని చెప్పి ఈరోజు ఆయన ఆధ్వర్యంలో జిల్లా అంతా ఒకటిగానే ఉంది, ఉంటుంది కూడా.
జన సైనికునిగా ఆ పార్టీకి చెందినటువంటి ఒక జిల్లా అధికార ప్రతినిధిగా మీరైతే సమర్థించుకోవచ్చేమో కావచ్చు. అయితే జనసేన పార్టీలో నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఎక్కడికక్కడ కార్యక్రమాలు చేసుకుంటూ ఎవరికి వారే ఏమైనా తీరుగా అన్నట్టుగా విడిపోయి ఉండాలని చెప్పి ఒక టాక్ ఉంది
ప్రజెంట్ అయితే లేదు నాకు తెలిసి, కాకపోతే ఉండొచ్చేమోనండి, నేను కాదంటాంలా.
సార్.
బట్ నేను అనేది ఏంటంటే దీన్నంతటినీ 90% అయితే ఒకే తాటి మీద ఉంది, 10% అక్కడక్కడ ఉండొచ్చేమో. దాన్ని కూడా ఒక తాటి మీద తీసుకురావడానికి ఈరోజు అజయ్ కుమార్ గారు చాలా ప్రయత్నాలు చేస్తారు.
సో మొత్తానికి ఏపీ టిడ్కో చైర్ వేములపాటి అజయ్ కుమార్ గారి రాక వల్ల నెల్లూరు జిల్లాలో జనసేన పార్టీ బాగా డెవలప్ అవుతుంది అనుకోవచ్చు.
ఈరోజు డెవలప్.
ఓకే సార్, మీ నెల్లూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్ష పదవి ఖాళీగా ఉంది, ఎప్పుడు ఫుల్ఫిల్ చేసే అవకాశం ఉంది
మా ప్రెసిడెంట్ గారు ఈ మధ్య ఈ ప్రజా సమస్యల మీద వ్యవస్థాపక అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ప్రజా సమస్యల మీద ఎక్కువ తిరుగుతున్నారు.
సార్?
ప్లస్ ఆయనకి ఇచ్చిన శాఖని దాంట్లో ఉండే లోటుపాట్లను తెలుసుకోవడానికి ముందు దాని మీద దృష్టి పెట్టినారు. పండగ పోయిన తర్వాత ఖచ్చితంగా ప్రతి జిల్లాకి అధ్యక్షులు వేయడానికి రంగం సిద్ధం అవుతుంది.
ఎస్ సార్, జనసేన పార్టీ అంటే దాదాపు 70% యంగ్ బ్లడ్ అంటారు. ఒక యంగస్టర్స్ తీసుకుంటారా లేదంటే ఒక అనుభూతిని తీసుకునే అవకాశం ఉందంటారా?
ఇది కొత్తగా వచ్చే పార్టీ, ఇప్పుడే డెవలప్ అవుతున్న పార్టీ. దీనికి అనుభవం ఉన్నోళ్ళు అయితేనే కరెక్ట్. యంగ్ బ్లడర్స్ అంటే ఆవేశం, ఆలోచన తక్కువ ఉంటుంది. కానీ అనుభవం ఉన్న వాళ్ళని తీసుకుంటే ఫర్దర్గా ఫ్యూచర్లో రేపు ఇప్పుడుండే యువత అప్పుడు అనుభవం వచ్చింది కాబట్టి రాబోయే రోజుల్లో ఇప్పుడుండే యువతకి అప్పచెప్తే పార్టీ బాగుంటుందని నా ఉద్దేశం.
మీ ఉద్దేశం, వ్యక్తిగతంగా మీ ఉద్దేశం. సో అలాంటి సమర్థనీయమైనటువంటి వ్యక్తి ప్రజెంట్ మీ జనసేన పార్టీలో కానొస్తున్నాడా ఇక్కడ మీ నెల్లూరు జిల్లాలో ప్రజెంట్?
ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ మీరు అడిగేది
ఎస్, మీరు అన్నారు సార్, ఒక అనుభవంతో కూడుకున్నటువంటి వ్యక్తి కావాలి, పరిపాలన పైన ఒక అవగాహన ఉండాలి, అందరినీ పట్టించుకుని ముందుకు వెళ్ళేటువంటి ఒక చొరవ ఉండాలి అన్నారు. అలాంటి వ్యక్తి ప్రజెంట్ మీ నెల్లూరు జిల్లా జనసేన పార్టీలో ఉన్నారా?
ఇప్పుడు ప్రజెంట్ అయితే నాకు తెలిసి మాకు అజయ్ కుమార్ గారు ఇప్పుడు సారథ్యం వహిస్తున్నారు. ఆయన ఒక వ్యక్తిని ముందుకు తీసుకొస్తున్నారు. ఆయన పేరు కూడా నూనె మల్లికార్జున యాదవ్ గారు. ఆయన అన్ని పార్టీల్లో చేస్తున్నాడు. ఒక పార్టీ అనే కాదు, టీడీపీలో చేస్తున్నారు, కాంగ్రెస్లో చేస్తున్నాడు, వైసీపీలో చేస్తున్నారు. చాలా అనుభవం ఉంది ఆయనకి.
సార్,
ఈరోజు ఆయనకి అనేది జిల్లా అధ్యక్షుడు ఇస్తే జనసేన పార్టీ ముందుకు పోద్దని అంటే మా ఉద్దేశం. ఎందుకంటే ఆయన అన్ని పార్టీల్లో అనుభవం మెలిగినోడు, అందరితో అన్ని పార్టీ నాయకులతో మెలిగినోడు కాబట్టి జనసేన పార్టీకి ఆయన ఒక అనుభవం ఉపయోగపడుతుంది అనేది మా ప్రాముఖ్యం.
మొత్తానికి ఒక అధ్యక్ష స్థానం అంటే అది ఒక నిప్పులు కొలుముతో ఉన్నటువంటి విషయమే. ఒక బాగా కష్టం ఉంటుంది అందులో. అర్ధబలం కావాలి, అంగబలము కావాలి, రాజకీయ వ్యూహ చతురత కావాలి. ఇవన్నీ కూడా మల్లికార్జున యాదవ్ గారిలో ఉన్నాయని మీరు అనుకుంటున్నారు సార్?
ఖచ్చితంగా ఉన్నాయండి. అంగబలం ఉంది, 4 రూపాయలు ఖర్చు పెట్టుకునే శక్తి ఉంది, అందరినీ కలుపుకునే మనస్తత్వం ఉంది. ఏదైనా సమస్య మీద వస్తే వెంటనే స్పందించి అధికారులతో మాట్లాడడం అయితే కానీ దేనికైనా ముందు ఉండే వ్యక్తి
మల్లికార్జున యాదవ్ గారు. ఆయనకి అలాంటి అధ్యక్ష స్థానం కానీ కల్పిస్తే పార్టీ బాగా నెల్లూరు జిల్లాలో ముందుకు వెళ్తారని చెప్పి అనుకుంటున్నారు సార్ కృష్ణారెడ్డి గారు?
ఖచ్చితంగా
ఖచ్చితంగా ముందుకు వెళ్తారు. ఓకే, సో మీరు ఆహ్వానం పలుకుతున్నారు అయితే
100% మల్లికార్జున యాదవ్ని ముందుకు తీసుకొచ్చి ఆయన అధ్యక్షతన పనిచేయాలని చాలా మంది కూడా వెయిట్ చేస్తారు.
సార్. సో మొత్తానికి ఎవరికి వారే యమునా తీరుగా ఉన్నటువంటి నెల్లూరు జనసేన పార్టీలు ఏకతాటి మీదకి తెచ్చే విషయంలో టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ గారి కృషి అభినందనీయం అంటారు.
100%.
ఓకే, ఆయనకి తోడు, ఆయన కృషికి తోడు ఇక నూనె మల్లికార్జున యాదవ్ గారి అధ్యక్షతగా ఉంటే ఇంకా పార్టీ డెవలప్ అవుతుంది.
ఇంకా పార్టీ ముందుకు పోతుంది. ఎందుకంటే అజయ్ గారు ఆయనకి ఆయన ముందుకొచ్చిన వ్యక్తి కాదు.
సార్
ఆయన టాలెంట్ని గుర్తించి ఆ రోజు ఈయన నాగబాబు గారికి క్లోజ్ ఫ్రెండ్. ఆయన క్లోజ్ ఫ్రెండ్ అని చెప్పి ఆయనకి ఈరోజు ఆ పదవి ఇవ్వలేదు. ఆయన టాలెంట్ని గుర్తించారు పవన్ కళ్యాణ్ గారు. ఇతనైతే సమర్థుడు, మంచి అందరిని కలుపుకొని ప్రతి ఒక్కరిని ముందుకు తీసుకోబోయే వ్యక్తి అనే ఆలోచనలో ఆ రోజు ఆయనకి నెల్లూరు జిల్లా పర్యవేక్షకులుగా ఇవ్వడం, ఆ తర్వాత ఇంటర్నేషనల్ నేషనల్ మీడియా క్రమశిక్షణ కమిటీ దాంట్లో కూడా ఆయన్ని అధ్యక్షుడు చైర్మన్గా పెట్టడం, రాష్ట్రంలో ఆయన్ని క్రమశిక్షణ కమిటీ చైర్మన్గా నియమించాడంటే ఆయన మీద ఎంత నమ్మకం ఉండబట్టి
ఓకే ఓకే ఒక సమర్థనీయుడు కాబట్టి, సమర్థవంతమైన వ్యక్తి కాబట్టి ఆయనకి ఆ బాధ్యతలు అప్పచెప్పారు.
కాబట్టి ఆయన కూడా నెల్లూరు జిల్లాలో మంచి అధ్యక్షుడిని ఎన్నుకుంటాడు అనేది మా నమ్మకం.
మీ నమ్మకం. వ్యక్తిగతంగా మీ అభిప్రాయం అయితే మల్లికార్జున యాదవ్ గారికి అయితేనే 100% బాగుంటుందని మీరు ఆలోచన.
100%, 100%.
ఓకే సార్, మీరు చెప్పండి సార్, జనసేన పార్టీలోకి రాకమునుపు కారంపూడి కృష్ణారెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీతో అనుబంధం ఉందని చెప్పి మాకు తెలిసింది, నిజమేనా?
అవునా, నిజం. ఎందుకంటే మా ఫాదరు మామిడి గురునాయుడు గారి కాడ వాళ్ళ థియేటర్స్లో పబ్లిసిటీ మేనేజర్ కారంపూడి శ్రీనివాసులు రెడ్డి అని మా ఫాదరు.
మీ ఫాదర్.
ఆయన జిల్లాలో అందరికీ నోటెడ్. ఎందుకంటే పబ్లిసిటీ మేనేజర్గా ప్రతి ఊర్లో థియేటర్స్ ఉంటాయి కాబట్టి ఆ పబ్లిసిటీ పరంగా ప్రతి ఒక్కరూ జిల్లా నుంచి ఆయన దగ్గరికి వచ్చేవాళ్ళు. మాగుంట సుబ్బరామిరెడ్డి గారికి ముఖ్య అనుచరుడు. ఆయన సుబ్బరామిరెడ్డి గారిని అభిమానించడంలో మేము కూడా అదే కోణంలో సుబ్బరామిరెడ్డి గారితో బాగుండేది. ఆయన ఒంగోలులో ఎంపీగా నిలబడ్డప్పుడు కనిగిరి నియోజకవర్గంలో ఒక నెల రోజులు అక్కడే ఉండి క్యాంపెయినింగ్ కూడా చేసేవాడు.
గెలిపించేంత వరకు అక్కడే ఉండేటారు. Okay okay okay. So ఆ రకంగా కాంగ్రెస్ పార్టీలో మీరేమన్నా బాధ్యతలు సెట్ చేశారా పార్టీ పదవులు?
చేశానండి. ఎందుకంటే నాకు వివేకానంద రెడ్డి గారు తర్వాత మా బాగా వాళ్ళ కొడుకు ఏసీ సుబ్బారెడ్డి నాకు బాగా, అంటే నాకు జూనియర్ అయినా మంచి బాగుండేది మీ ఇద్దరం. వివేకానంద రెడ్డి గారు నా యొక్క అంటే చిరంజీవి ఫ్యాన్స్లో బాగా ముందుండి అన్ని చేస్తామని గమనించి ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో నాకు సిటీ వైస్ ప్రెసిడెంట్గా పదవి ఇవ్వడం కూడా జరిగింది కాంగ్రెస్.
నెల్లూరు సిటీ వైస్ ప్రెసిడెంట్గా మీరున్నారు కాంగ్రెస్ పార్టీ. ఓకే. సో అది మీకు రావడానికి కారణం ఆనం వివేక గారు.
ఆనంద్ గారు.
అసలు చిరంజీవి యువత స్థాపించడానికి గల కారణం ఏంటండి?
ఆ రోజుల్లో ఏంటంటే మాకు నాగబాబు గారు మెయిన్ అభిమానులకి వారధి. చిరంజీవి గారిని కలిపేయడానికి కావచ్చు, ఫ్యాన్స్ అభిమానుల పరంగా ఏం చేయాలనేది దిశానిర్దేశం మొత్తం నాగబాబు గారు. ఈ మధ్యలో ఏం జరిగిందంటే ఇప్పుడు కొత్త హీరోలు వచ్చారు కదా, అప్పుడు మనకు తెలిసింది చిరంజీవి గారు ఒక్కరే హీరో.
అవునండి,
ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, తర్వాత అల్లు అర్జున్, రామ్ చరణ్, వీళ్ళు వీళ్ళు అంటే చిరంజీవి గారు కన్నా పవన్ కళ్యాణ్ గొప్ప, లేకపోతే పవన్ కళ్యాణ్ కన్నా అల్లు అర్జున్ గొప్ప, ఇట్లా ఈ స్ప్లిట్స్ వస్తున్నాయి.
వచ్చారు. తర్వాత అల్లు అర్జున్ గారు వచ్చారు.
అది నెల్లూరు జిల్లాలో మేమే నాగబాబు గారికి ఒక ఐడియా ఇచ్చాం. గుంటూరులో మీటింగ్ జరిగితే, అన్న ఇట్లా అందరూ మన ఫ్యాన్స్ వాళ్ళే స్ప్లిట్ చేసుకుంటా అదే తిట్టుకుంటా ఉన్నారు, దీన్నంతా అసలు అట్లా కాకుండా చిరంజీవి యువతగా పేరు పెట్టి అన్ని ఫ్యాన్స్లు దాని కిందే ఉండేటట్టుగా చేస్తే బాగుంటుందని ఒక ఐడియా ఇవ్వడం జరిగింది.
ఉండేటట్లు. అది నెల్లూరు నుంచే మొదలైంది ఆ ప్రపోజల్.
నెల్లూరు నుంచి మొదలైంది. ఆయనకు కూడా నచ్చి ఇది కరెక్ట్గా ఇది దీన్ని ఫాలో అవుతుంది. ఫస్ట్ నెల్లూరు టౌన్లో చిరంజీవి యువత ఆఫీసు నాగబాబు గారు దగ్గరుండి ఓపెన్ చేశారు.
ఓకే.
ఆయన చేతుల మీదుగానే ఇవన్నీ జరగడానికి కారణం కూడా దాంట్లో వేములపాటి అజయ్ కుమార్ గారి హస్తం కూడా ఉంది. ఎందుకంటే వాళ్ళిద్దరు close friend, Nagababu గారు, అజయ్ ఆయన ప్రోద్బలం కూడా, ఆయన సపోర్ట్ నెల్లూరు జిల్లా చిరంజీవి చాలా ఉంది.
అందులో కూడానా? Okay okay. Nagababu గారు, అజయ్ కుమార్ గారు.
అజయ్ కుమార్.
ఓకే సార్, మరి ఆ యువతలో చీలికొచ్చేట్టుగా లేదు ఈ మధ్య కాలంలో?
ఇక్కడ మీరు స్టేట్లా జిల్లాలో?
స్టేట్లోనే అంటున్నాను సార్. అంటే అల్లు అర్జున్ ఫ్యాన్స్కి మెగా ఫ్యాన్స్కి మధ్య కాస్త విభేదం వచ్చింది కదా.
స్టేట్లో ఎప్పుడు లేదు, అది మనం అనుకోవాలి. అది వాళ్ళ చిరంజీవి గారు ఉన్న రోజులు ఎక్కడా చీలిక అనేది రాదు కూడా. ఇప్పుడు ఎందుకంటే మొన్న అంత జరిగింది, సంధ్యా థియేటర్కి వచ్చాడు, అంత జరిగింది, మెగా ఫ్యామిలీ మొత్తం వాళ్ళ ఇంటికి వెళ్ళింది కదా.
వెళ్ళారు సార్.
అప్పుడు దానికి అర్థం నేను కలిసి ఉన్నారనే కదా అర్థం.
ఓకే సార్, అయితే ఇప్పటికి కూడా ఒక బలమైన ఖండన జరగట్లేదు అనేది ఒక టాక్ ఉంది సార్.
ఎవరు ఖండించలేదని
అల్లు అర్జున్ అరెస్ట్ పట్ల ఒక బలమైన ఖండన మీ మెగా ఫ్యామిలీ నుంచి రాలేదన్నది ఒక టాక్ ఉంది.
ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కదా, ఇతను కానీ వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళని పరామర్శించి చేసుంటే అసలు నేను దూరం వచ్చిండేది కాదు. దాన్ని మెయింటైన్ చేయడంలో చిన్న పొరపాటు జరిగింది, విఫలమైంది.
అల్లు అర్జున్ గారు విఫలమయ్యారండి. ఓకే ఓకే,
అయితే వాళ్ళైతే ఎప్పుడు ఒకటే, చిరంజీవి గారు బతికున్న రోజులు మెగా ఫ్యామిలీ అంతా ఒకటే.
వాళ్ళు చెప్పారు. మీరు చెప్పే లెక్క ప్రకారం చూస్తే చిరంజీవి గారు రాజకీయ నాయకుడు గాను, సినిమా నటుడు గాను ఒక అగ్రస్థానంలోకి వెళ్ళిపోయారు. రాజకీయ వారసత్వాన్ని కొనసాగించేందుకు పవన్ కళ్యాణ్ గారును, నటన పరంగా వారసత్వాన్ని కొనసాగించడానికి ఎవరైతారు నెక్స్ట్ ప్లేస్? రామ్ చరణ్.
100% దాంట్లో నో డౌట్. అది రామ్ చరణ్ గారు ఆయన యొక్క విధి విధానాలు కావచ్చు, సంస్కారం కావచ్చు, గౌరవించడం కావచ్చు, యాక్టింగ్ పరంగా, డ్యాన్స్ పరంగా ఏదైనా కావచ్చు, వారసుడిగా ఆయన బ్లడ్ రామ్ చరణ్ గారు.
నటనలో ఆయన వారసుడు రామ్ చరణే, రాజకీయాల్లో ఆయన వారసుడు పవన్ కళ్యాణ్ గారేనా?
రామ్ చరణ్, పవన్ కళ్యాణ్ 100% దాంట్లో నో డౌట్.
డిసైడా?
ఎందుకంటే సామాజిక న్యాయం చేయాలనే ఉద్దేశంతో పిఆర్పి పార్టీ పెట్టడం జరిగింది. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రజారాజ్యం పార్టీ యువరాజ్యం అధ్యక్షుడిగా ఉన్నారు.
యువరాజ్యం అధ్యక్షులుగా ఉన్నారు. ఎస్.
ఆయన ఎంతో ట్రై చేశాడు, వీళ్ళిద్దరు అన్నదమ్ములు రాష్ట్రంలో ఏదో చేయాలని. అని ఆ రోజు పరిస్థితులు కొన్ని
కారణాలు.
రాజకీయాల వల్ల, పక్క పార్టీల వల్ల అది వెనకబడిపోయింది ప్రజారాజ్యం.
సార్.
దాన్ని పుణికి పుచ్చుకొని ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ప్రజలకు కానీ, వాళ్ళ అన్న కోసం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదైనా కానీ ఈరోజు నెంబర్ 1 స్థానంలో పొలిటికల్గా పవన్ కళ్యాణ్ గారు నెంబర్ 1 ఎప్పటికైనా.